నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో ఊరు చెరువు అలుగుపై నుండి నీరు వెళ్తున్న సందర్భంలో గంగమ్మ తల్లికి పూజలు నిర్వహించి ఊరు ప్రజల్ని, ముఖ్యంగా రైతులను ఆదుకోవడానికి వచ్చిన గంగమ్మ తల్లి అంటూ ప్రత్యేక పూజలు నిర్వహించి చెరువు కింద పంటలు వేసిన సందర్భంలో ఇప్పుడు అలుగు వెళ్లడం మూలంగా రైతులు ఆనందోత్సవాలు ఉన్నారని మండల కాంగ్రెస్ అధ్యక్షుడు బాలరాజు అన్నారు. వర్షాకాలం ప్రారంభమై మూడు నెలలు కావస్తున్న వర్షం జాడలేకపోవడం దేవుడు కరుణించి ఒకే రోజు చెరువు నిండడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో M R O Malathi, M P D O Balakrishna, secretary Saifuddin, water mine Rajender, Mahipal Yadav, Bachchanna, G R Gangareddy, Arunolla Srinu, Jirra Mahipal, Pothajraj తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ నమస్కారం. నేను బాలకృష్ణ, గ్రామ ప్రత్యేక అధికారి మరియు ఎంపీడీఓని. ఇక్కడ నిన్న సాయంత్రము ఈ ఇక్కడ ధర్పల్లి గ్రామ ఊర చెరువు అలుగు పారింది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. రైతులకు కూడా, రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు సరిపోయన్ని నీళ్ళు ఉంటుందా లేదా, చెరువులో సరిపోతుందా లేదా కొంచెం దిగులుగా ఉండే. ఇప్పుడు చెరువులో నీళ్ళు పుష్కలంగా అలుగు ఈ పారి చాలా పోతుంది. అందరికీ శుభాశీస్సులు.
అలుగెళ్ళింది, చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ కూడా ఎవరు ఎక్కువ లోతు చెరువులు లోతుగా ఉంటాయి కాబట్టి ఆషామాషిగా భావించి ఎవరు కూడా చెరువు పక్కకి రావడం కానీ చేపలు పట్టడం కానీ అట్లాంటివి చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఎవరు కూడా ఈ సరౌండింగ్కి వచ్చేసి ఆ ఆపదలు కొని తెచ్చుకోవద్దు. వాటర్తో ఎవరైనా సరే ఆటలు ఆడొద్దు, జాగ్రత్తగా ఉండి పిల్లల్ని కూడా చూద్దామనే ఉద్దేశంతో సెల్ఫీలు దిగడం కోసం పిల్లలు కూడా వస్తారు కాబట్టి తల్లిదండ్రులు కొంచెం అప్రమత్తంగా ఉండి పిల్లల్ని కూడా ఇక్కడ పక్కకు వదలొద్దని చెప్పేసి గ్రామ ప్రజలందరూ మనవి చేస్తున్నాం.